అయిపోయింది ఈ లడ్డుగా జగన్ ప్రభుత్వం వచ్చినాక రెండు వేల ఇరవై రెండు ఆగస్టు మూడో తారీఖు వచ్చాను ఇక్కడ పరిస్థితులు ఈ లడ్డు ఇక్కడ రాకూడదు జీవితం అనుకున్నాను జగన్ పోయేదాకా రాకూడదు అనుకున్నాను ఆ దరిద్రం పోయినా కూడా రాలేదు దేవుడు త్వరనిచ్చాడు అయ్యా నువ్వు రామాక అప్పుడే మంచి లడ్డు మంచి ప్రసాదం నీకు అన్ని కలకరిస్తాను ఉండమంటే ఉన్నట్టున్నాను ఇప్పుడు దాకా అందుకే ఇప్పుడు వచ్చినట్టున్నాను ఈ లడ్డు చూసారా ఎంత హాయిగా ఉందో కిలోమీటర్ వచ్చి వాసన ఈ లడ్డుకి గత ప్రభుత్వం లడ్డుకి ఎంత దానంతో తెలుసండి ఇది చాలా స్మూత్ గా ఉండి అది గట్టిగా కొవ్వులతో తయారు చేసిన చేపల నూనెతో తయారు చేసిన లడ్డు అండి కనబడుతుంది లడ్డులోనే తెలిసిపోతుంది కమ్మని లడ్డుతో దేవదేవుడితో పెట్టుకున్నారండి నాశనం అయిపోతారు దేవదేవుడితో పెట్టుకున్నారు అనమాట గురుగారు అసలు అంటే శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డులో కల్తీ జరిగిందని కానీ మీకు ఏమనిపించింది చాలా చాలా బాధేసింది మామూలుగా చాలా బాధేస్తుంది ఇలాంటి తప్పుడు యత వల్లనే మళ్ళీ ఎప్పుడు ఎన్నుకోకూడదు ప్రజలు దేవుడితో దేవుడితో పెట్టుకోవద్దు ఎవరైనా సరే ఈ లడ్డులో కల్తీ మన సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటి కుట్రగా మనం భావించవచ్చు అంటే ఏం చెప్తారు ఖచ్చితంగా అండి ఈ ప్రతి ఒక్కరు కూడా చాలా మంది సనాతన ధర్మాన్ని అన్యాయంగా చేస్తున్నారు ఈ సనాతన ధర్మం చాలా గొప్పది దాన్ని అవలంబించాలి దాన్ని ఫాలో అయితే మన సనాతన ధర్మం ఎప్పుడు గొప్పగానే ఉంటుంది